గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్లో 7 విలేజెస్కి ల్యాండ్ ఎక్విజిషన్ అంతా దాదాపుగా అయిపోవచ్చింది. డిసెంబర్ 31కి అవి కంప్లీట్ చేయాలని. ఇవి కాకుండా ఈ డిసెంబర్ 31కి ఈ 7 విలేజెస్ కనుక కంప్లీట్గా పేమెంట్స్ కనుక ఫార్మర్స్కి వెళ్ళి వస్తే జనవరి ఫస్ట్ సెకండ్ వీక్లో యాక్చువల్గా గుంటూరు ఛానల్ కార్యక్రమం అంటే ఫౌండేషన్ పెట్టుకోవాలనేది జనవరి మంత్లో. ఇవి కాకుండా తర్వాత ఇంకొక 4 విలేజెస్కి డిసెంబర్ 21 కల్లా ఎల్పీ స్కెడ్యూల్స్ ఇచ్చి మార్చి 31కి ఆ 4 విలేజెస్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. ఇవి కాకుండా ఓవరాల్గా డిజైన్స్, సైట్ సర్వేస్ ఇవన్నీ మెగా వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈ ప్రాజెక్టు. వాళ్ళంతా కూడా 31 మార్చికి, మార్చి 2026కి మిగిలిన డిజైన్స్ అన్నీ కూడా ఇస్తున్నారు. అంటే ఈ ఛానల్ ఎక్స్టెన్షన్కి ఈ సబ్సిడరీ కెనాల్స్ ఏమైనా ఉన్నాయో వాటికి కావాల్సిన ల్యాండ్ ఎక్విజిషన్, వాటి డిజైన్ ఉన్నాయి. 300 ఏమో ఓను, 321 ఏమో రెంట్ ఫ్రీ స్కూల్స్ ఇట్లాంటి వాటిల్లో ఉన్నాయి. వీళ్ళకి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అసలు అంగన్వాడీ సెంటర్స్లో టీచర్స్ వెళ్తున్నారా, వర్క్ చేస్తున్నారా లేదా, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీటి ఉన్న అంగన్వాడీ సెంటర్స్ కొన్నిట్లో బాత్రూమ్ ఫెసిలిటీస్ లేకపోవటం, లేకపోతే సీలింగ్ ఊడిపోవటం, వాటిని మెయింటైన్ చేయాలంటే ఏం చేయాలి, ఇలా రకరకాల ఇష్యూస్ అన్నిటి మీద స్టడీ చేసాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్లో ఎంతమంది చిల్డ్రన్కి బిలో బర్త్ వెయిట్ ఉన్నారు, వేస్టెడ్ గ్రోత్ ఎంత ఉంది, లేకపోతే అండర్ వెయిట్ ఎంతమంది ఉన్నారు. 98% ఆఫ్ the children Guntur డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళందరూ అంగన్వాడీ సెంటర్కి వచ్చే వాళ్ళందరూ హెల్తీగా ఉన్నారు. 2% అండర్ వెయిట్ వేస్టెడ్ ఉన్నారు.